నమస్కారం. ఓ ప్రశ్నతో ఈ విశ్లేషణను మొదలు పెడదాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకంటే తెలివిగా మారుతున్న ఈ రోజుల్లో అసలు మనల్ని, అంటే మనుషుల్ని ప్రత్యేకంగా నిలిపేదేంటి? విచిత్రమేంటంటే ఈ ఆధునిక ప్రశ్నకు సమాధానం ఒక ప్రాచీన గ్రంథంలో దొరుకుతుందేవో చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. ఒకవైపు ఏఐ మన పనులను మనకంటే వేగంగా, ఖచ్చితంగా చేస్తోంది. మరోవైపు సైన్స్ ఏమో మనం కూడా జంతువుల నుంచే వచ్చామంటోంది. మరి ఈ రెండింటి మధ్య మన స్థానమేంటి? మన ప్రత్యేకత ఏమైనా ఉందా? లేక మనం కేవలం కొంచెం తెలివైన జంతువులమా, లేదా చాలా నెమ్మదిగా పనిచేసే కంప్యూటర్లమా?
సాధారణంగా మనల్ని రెండు రకాలుగా పోలుస్తారు. కొందరేమో మన బయాలజీ అంతా జంతువులతో సమానమే, కాబట్టి మనం కూడా మన ప్రవృత్తుల ప్రకారం నడుచుకునే తెలివైన జంతువుల మాత్రమే అంటారు. మరికొందరేమో మనం కేవలం తర్కంతో, లాజిక్తో పనిచేసే ఒక అడ్వాన్స్డ్ మెషీన్ లాంటి వాళ్లం అంటారు. ఈ రెండు అభిప్రాయాల మధ్య మన అసలు గుర్తింపు ఏంటనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోతుంది.
సరే, ఈ ఆధునిక కన్ఫ్యూజన్కు సమాధానం కోసం మనమిప్పుడు ఒక ప్రాచీన గ్రంథం వైపు చూద్దాం. అసలు మానవత్వం గురించి బైబిల్ ఏం చెబుతోందో ఇప్పుడు పరిశీలిద్దాం. బైబిల్ ప్రకారం మన ప్రత్యేకతకు ఒకే ఒక్క చాలా శక్తివంతమైన కారణం ఉంది. అదేంటంటే మనం దేవుని స్వరూపంలో సృష్టించబడ్డాం. అంటే దేవుని స్వభావాన్ని ఈ ప్రపంచానికి చూపించే అద్దాలం మనమనమాట. మానవులకు అసలైన నిర్వచనమిదేనని బైబిల్ చెబుతోంది.
అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్టుంది. బైబుల్ మనం దేవుని స్వరూపంలో ఉన్నామని చెబుతోంది, కానీ ఆ స్వరూపం అంటే ఏంటో, దాని లక్షణాలేంటో స్టెప్ బై స్టెప్ గైడ్లా ఇవ్వలేదు. దాని అర్థమేంటో స్పష్టంగా నిర్వచించలేదు. అందుకే కాలక్రమేణా దీనిపై రకరకాల ఆలోచనలు, అభిప్రాయాలు పుట్టుకొచ్చాయి.
ఈ దేవుని స్వరూపం అనే కాన్సెప్ట్ను అర్థం చేసుకోవడానికి ముఖ్యంగా మూడు కోణాలున్నాయి. ఈ మూడు లెన్సుల ద్వారా చూస్తే ఈ కాంప్లెక్స్ విషయం మనకు చాలా సింపుల్గా అర్థమవుతుంది. వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటి ఆలోచన ప్రకారం దేవుని స్వరూపం అనేది మన లోపలే, మన స్వభావంలోనే ఉంది. ఇది మనం ఏంటి అనేదానికి సమాధానం. ఉదాహరణకు మనకు తల్లిదండ్రుల నుండి డిఎన్ఏ ద్వారా కొన్ని లక్షణాలు వస్తాయి కదా. అలాగే దేవుని నుండి మనకు ఆలోచించే శక్తి, మంచి చెడులను గుర్తించే నైతికత, కొత్తవి సృష్టించే క్రియేటివిటీ లాంటివచ్చాయని ఈ వీక్షణం చెబుతుంది. ఈ వాక్యం ఇందాక మనం అనుకున్నదాన్నే ఇంకా బాగా వివరిస్తోంది. మనం కేవలం బతికే జీవులం కాదు, ఆలోచించే జీవులం. మనస్సాక్షితో మంచి చెడులు గురించి ఆలోచిస్తాం. జంతువులకు ఈ సామర్థ్యం లేదు. ఇదే మనల్ని వాటి నుండి వేరుచేసే ప్రధానమైన లక్షణం.
సరే, రెండో ఆలోచన ఏంటంటే మన ప్రత్యేకత మన స్వభావంలో కాదు, బహుశా మన సంబంధాలలో ఉందేమోనని చెబుతుంది. దీని ప్రకారం దేవుని స్వరూపమంటే దేవునితో అలాగే తోటి మనుషులతో లోతైన బంధాలు పెట్టుకోగలమన సామర్థ్యం. ఒక వైఫై రూటర్ దేనికోసం ఉంటుంది? కనెక్షన్ కోసమే కదా. సరిగ్గా అలాగే మనం కూడా ప్రేమ, స్నేహం వంటి బంధాల కోసమే సృష్టించబడ్డాం. నిజమే కదా, ఒక్కసారి ఆలోచించండి. మొక్కలుగాని జంతువులుగాని దేవునితో ఇలాంటి వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరచుకోలేవు. ఈ లోతైన బంధాలను కలిగి ఉండగలగటం మానవులకు మాత్రమే ఉన్న ఒక అద్భుతమైన వరం. ఇక మూడో ఆలోచన మన స్వభావం గురించో సంబంధాల గురించో కాదు. ఇది మనం చేసే పని గురించి చెబుతుంది. దీని ప్రకారం మనం ఈ భూమికి దేవుని ప్రతినిధులుగా, అంటే అంబాసిడర్స్గా పంపబడ్డాం. ఒక రాజు తన రాయభారిని ఒక పనిమీద పంపినట్లు దేవుడు ఈ సృష్టిని చూసుకునే బాధ్యతను మనకప్పగించాడు. ఇదే మనకు ఇవ్వబడిన పాత్ర, మన ఫంక్షన్. ఈ ఆలోచనకు ఆధారం ఆదికాండంలోని ఈ మాటలే. ఇక్కడ దేవుని స్వరూపానికి భూమిని పరిపాలించే బాధ్యతకు మధ్య ఒక డైరెక్ట్ లింక్ కనిపిస్తోంది. అంటే దేవుని స్వరూపమనేది కేవలం ఒక స్టేటస్ కాదు, అదొక బాధ్యత అని స్పష్టమవుతోంది. సరే, ఇప్పుడుదాకా చూసిన ఈ మూడు అభిప్రాయాలను ఒక్కసారి క్విక్గా చూసేద్దాం. సారాంశ వీక్షణం. ఇది మనం ఏమై ఉన్నామో చెబుతుంది, అంటే మన ఆలోచనాశక్తి. సంబంధాల వీక్షణం. ఇది మనం ఏమి కలిగి ఉన్నామో చెబుతుంది, అంటే మన కుటుంబం, స్నేహితులు. ఇక క్రియాత్మక వీక్షణం. ఇది మనం ఏమి చేస్తామో చెబుతుంది, అంటే పర్యావరణాన్ని కాపాడటం లాంటి మన బాధ్యతలు. ఓకే, ఇవన్నీ వేర్వేరు సిద్ధాంతాలు. కానీ ఇదంతా మన రోజువారీ జీవితానికి ఎలా కనెక్ట్ అవుతోంది? అసలు మనం దేవుని స్వరూపంలో ఉన్నామనే ఈ ఒక్క ఐడియా మన జీవితాన్ని, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసే విధానాన్ని ఎలా మారుస్తుంది? ఈ ఒక్క ఐడియా వల్ల మూడు చాలా ముఖ్యమైన విషయాలు బయటికొస్తాయి. ఒకటి, ప్రతి మనిషి ప్రాణం పవిత్రమైనది. రెండు, మనుషులందరూ ప్రాథమికంగా సమానమే. మూడు, దేవుని మహిమను ప్రతిబింబించడమే మన అసలు ఉద్దేశ్యం. వీటిని కాస్త వివరంగా చూద్దాం. మొదటిది మరియు చాలా చాలా ముఖ్యమైనది, జీవితం పవిత్రమైనది. ఎందుకు? ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ, వారు ఎవరైనా సరే, దేవుని స్వరూపం ఉంటుంది. అందుకే ప్రతి ప్రాణం విలువైనది, ప్రతి మనిషి గౌరవానికి అర్హుడు. ఇది ఒక ఫండమెంటల్ హ్యూమన్ రైట్ లాంటిది. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఏ రకమైన హింస అయినా, శరీరంగా, మాటలతో, లైంగికంగా లేదా మానసికంగా, అది కేవలం ఒక వ్యక్తిని బాధపెట్టడం కాదు, అది వారిలో ఉన్న దేవుని స్వరూపాన్ని అవమానించడం లాంటిది, దాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించడం లాంటిది.
ఇక రెండవది సమానత్వం. మనుషులందరూ ఒకే దేవుని నుండి ఒకే స్వరూపంలో వచ్చారు కాబట్టి మన మధ్య ఎన్ని తేడాలున్నా ప్రాథమికంగా అందరూ సమానమే. ఏ ఒక్కరూ మరొకరికంటే గొప్ప కాదు, తక్కువ కాదు.
కాబట్టి దాని అర్థమేంటంటే జాతి, లింగం, వయస్సు లేదా ఆర్థిక స్థితి ఆధారంగా వివక్ష చూపించడమనేది దేవుని స్వరూపం అనే ప్రాథమిక సూత్రాన్ని ఉల్లంఘించడమే. అందరిలోనూ ఆ దైవిక ముద్ర ఉంది కాబట్టి అందర్నీ సమానంగా, గౌరవంగా చూడాలి. ఇప్పటిదాకా అంత పాజిటివ్గా ఉంది కదా. మనం దేవుని స్వరూపంలో ఉన్నాం, మన జీవితం పవిత్రమైనది, అందరం సమానం. కానీ ఈ కథలో ఒక ముఖ్యమైన విషాదకరమైన మలుపుంది. దాన్ని మనం పగిలిన అద్దం అని పిలుచుకోవచ్చు. మనం దేవుని గుణగణాలను ప్రతిబింబించే అద్దాల్లా ఉండాలి, కరెక్టే. కాని అసలు సమస్యేంటంటే ఆ అద్దం మీద దుమ్ము పడింది, గీతలు పడ్డాయి, పగిలిపోయింది. అందుకే మన ప్రతిబింబం స్పష్టంగా, సంపూర్ణంగా ఉండడం లేదు. బైబిల్ ప్రకారం పాపమనే ఒక విషయం వల్ల మన అద్దాలు పగిలిపోయాయన్నమాట. మనం ఉండాల్సిన పర్ఫెక్ట్ స్థితిలో లేము. దాని ఫలితంగా మన సొంత శక్తితో దేవుని మహిమను ఉన్నదున్నట్లుగా ప్రతిబింబించలేకపోతున్నాం. మన ప్రయత్నాలన్నీ అసంపూర్ణంగానే మిగిలిపోతున్నాయి. మరిప్పుడు మన ముందున్న అసలైన ప్రశ్న ఇదే: పగిలిపోయిన ఈ అద్దాన్ని బాగుచేయడం సాధ్యమేనా? ఆ వక్రీకరించబడిన ప్రతిబింబాన్ని మళ్లీ స్పష్టంగా, సంపూర్ణంగా మార్చగల మార్గమేదైనా ఉందా? ఈ ప్రశ్నతోనే ఈరోజు ముగిద్దాం. దీని గురించి ఆలోచించండి.